ఎన్ని క్లాసులు విన్నాం, ఎన్ని గంటలు కష్టపడ్డాం, రాత్రిలు నిద్రాహారాలు మాని చదివినామా, లేకపోతే అన్నం తినకుండా చదివినామా, ఇవన్నీ కాదు. End of the day exam రాసే సందర్భంలో నువ్వు నేర్చుకున్నటువంటి సబ్జెక్టు నీకు ఎగ్జామినేషన్ హాల్లో జ్ఞాప్తికి వచ్చే విధంగా నువ్వు నేర్చుకున్నవా లేదా అనేది ఇంపార్టెంట్. సో నువ్వు నేర్చుకునే విధానంలో పొరపాటు జరిగితే డెఫినెట్లీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. Syllabus to syllabus, previous paper analysis, నీకు సబ్జెక్టు నువ్వు చదవడం వేరు, సబ్జెక్ట్ని క్లాసెస్ వినడం వేరు. కానీ సబ్జెక్టు చదివినా విన్నా ఎండ్ ఆఫ్ the day నీకు జ్ఞాప్తికి వచ్చే విధంగా, గుర్తుపెట్టుకునే విధంగా ఏదైనా క్లాసెస్ చెప్పినటువంటి యాప్ ఉంది అని అంటే అది నీ అదృష్టం. అలాంటిది balaji chirraboina app ఉంది. దాంట్లో ఎవ్రీథింగ్, కోడింగు, ఎన్కోడింగు, డీకోడింగు, నీకు ఎగ్జామినేషన్ హాల్లో నువ్వు నేర్చుకున్నది గుర్తు రావడానికి అనేక ప్రొసీజర్స్ అందులో చెప్పబడ్డాయి. సో that ఇప్పుడే balaji chirraboina యాప్ని డౌన్లోడ్ చేసి.